వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలముడి నాని గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలముడి నాని గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
Long live, long live Lokesh Babu. Long live, long live Lokesh Babu.
Rayapati Sai కృష్ణుడే.
సైడ్ పాకెట్ కొంచెం మైక్ ఉంటుంది. సార్ ఈడే ఉన్నా, రెడీ ఉన్నా.
Long live, long live. Long live, long live, long live. Long live, long live.
Okay.
Narendra Reddy, ముందు రండి. బాబు గారు.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న తెలుగుదేశం పార్టీ యువత నాయకులు రాయపాటి సాయికృష్ణ గారు, అట్లాగే సీనియర్ తెలుగుదేశం పార్టీ డివిజన్ ప్రెసిడెంట్లు లక్ష్మీనారాయణ గారు, వెంకటేశ్వరరావు గారు, హనుమంతరావు గారు, పోకూరు నరేంద్ర గారు, శ్రీకాంత్ గారు,
అందరూ ఇక్కడికి విచ్చేసి ఆయనకి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, అట్లాగే అల్లా ఆశీస్సులతో, యేసుప్రభు ఆశీస్సులతో ఈ యొక్క రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండేలాగా ముందుకు నడిపిస్తారని, ఆయన ఏ విధమైన పరిశ్రమలు తేవడానికి విదేశాల్లో ఈరోజు మనం చూస్తున్నాం. గత 5 రోజులుగా ఏ విధంగా ఆయన ఎంత టెంపరేచర్ లో ఉన్నా కానీ రాష్ట్రం కోసం, రాష్ట్రం బాగుండాలి, ఇక్కడ ప్రజలు బాగుండాలి, ఇక్కడ అందరూ సుఖశాంతులతో ఆనందంగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలు ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని కోరుకుంటూ ఆయన వివిధ కార్యక్రమాలు నెరవేర్చి చాలా పెట్టుబడులు రావడం కోసం దావోస్ నుంచి అక్కడ మీటింగ్లు అరేంజ్ చేసి ప్రయత్నం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఇవన్నీ కూడా భవిష్యత్తు ప్లస్ భవిష్యత్ తరాల కోసం, రానున్న తరాల్లో యువకులందరూ కూడా ఇక్కడ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు వస్తే వీళ్ళందరికీ ఉపాధి కలుగుద్దని, అందరూ కూడా సంతోషంగా ఉంటారని ఆయన ప్రయత్నిస్తుంది. దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన ఈ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఇంకా ప్రజలకు మరింత సేవ చేస్తూ రాజకీయంగా ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఆశిస్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఒక యువకుడు, రాష్ట్రంలో సంచలనానికి మారుపేరు మా లోకేష్ బాబు గారు. తక్కువ వయసులోనే తన రాజకీయ ప్రస్థానం చేసి రాష్ట్రంలోనే ఒక దిక్సూచిగా ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో భాగస్వామ్యం చేస్తూ యువతకి ఉపాధి కల్పించడానికి, రాష్ట్రంలో పెట్టుబడులు తేవటానికి నారా లోకేష్ బాబు గారు రాష్ట్రమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా పర్యటిస్తూ ఈ రాష్ట్ర పురోగతి కోసం శ్రమిస్తున్న యువనేతకి అందరూ ఈ రాష్ట్రం తరఫున వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లానే యువతకి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఒక సైనికుడిలాగా ఆయన వెంటుండి నేను సైతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఉంటానని చెప్పి భరోసా ఇచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు నారా లోకేష్ బాబు గారు. నారా లోకేష్ బాబు గారు మరెన్నో జన్మదినం జరుపుకోవాలని, వారికి మనసారా ఆయురారోగ్యాలు దేవుడు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ, ఇట్లు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కోవెలమూడి నాని గారు జోన్ 5 ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో ఇంతటి ఘనంగా జరిగిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.